Botsa satyanarayana గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు ఈరోజు. అవేంటో ఒకసారి చూడండి.
ఆ రోజుకి మాది మూడు మూడు రాజధానులు మా విధానం. అప్పుడు ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకుని చెప్తాను.
గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల నినాదం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మదిలో ఏదో మెదిలింది, అది తీసుకొచ్చేసారు. ఇంకా మూడు రాజధానులు నిర్మించేసుకుందాం, వైజాగ్లో ఒకటి, అమరావతిలో ఒకటి, కడపలో ఒకటి అని చెప్పి మాట్లాడడం జరిగేది పదే పదే. ఇప్పుడు ఈయన ఆ విషయం మీద ఏం మాట్లాడుతున్నారంటే botsa satyanarayana గారు, అప్పుడు మా ఆలోచన అది, ఇప్పుడు మళ్ళీ పార్టీలో ఆలోచించుకుని మా ఆలోచన అదో కాదో చెప్తాము అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అంటే రాజధాని అనేది వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎప్పటికప్పుడు మార్చేసుకోవచ్చు అనుకుంటున్నారు. బహుశా బటన్ నొక్కి పథకం అమలు చేస్తారు కదా, ఆ విధంగా అనుకుంటున్నారేమో రాజధాని అంటే. వీళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాని మీద డెసిజన్ చేంజ్ చేసుకోవటానికి. అప్పుడు రెండు వేల పద్నాలుగులో అన్ని తాత్కాలిక భవనాలే కట్టారు, ఆరు వేల కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు, అంతకుమించి ఖర్చు పెట్టలేదు అని చెప్పి botsa satyanarayana గారు మాట్లాడడం జరిగింది. బట్ ycp అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఎక్కడేం కట్టారు? ఆ ఋషికొండలో అద్భుతమైన ప్యాలెస్ కట్టుకోవడం తప్ప ఇంకేం కట్టారు? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయటం తప్ప ycp గవర్నమెంట్ ఐదేళ్ళు ఎలగబెట్టింది ఏమీ లేదు. మా దగ్గర నిధులు లేవు, మేము రాజధాని నిర్మించలేము అని చెప్పి వాగటం కాదు. నిధులు లేని వాళ్ళు మూడు రాజధానులు నిర్మించేస్తారంట. ఆల్రెడీ వైజాగ్ డెవలప్ అయిపోయింది, అక్కడ ఏదో అభివృద్ధి చేసేస్తాం, ఎలగబెట్టేస్తాం అని చెప్పి మాటలు మాట్లాడుకున్నారు ఎలక్షన్ ముందు. తీరా చూస్తే ఆ ఉత్తరాంధ్ర వాళ్ళే చీకొట్టి పంపించారు. అక్కడ ఘోరంగా ఓడిపోయారు. అన్ని చోట్ల ఏ ఒక్క చోట కూడా వీళ్ళ మూడు రాజధానుల నినాదాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. పదకొండు సీట్లకు పడిపోయినా ఇంకా జ్ఞానోదయం కలగట్లేదు వీళ్ళకి. కాసేపు ఏమో మూడు రాజధానుల నినాదం అంటారు, మళ్ళీ కాసేపు మళ్ళీ మేము ఆలోచించుకుని చెప్పాలి, ఈ రోజు పరిస్థితులు వేరుగా ఉన్నాయంటారు. అంటే రాజధాని వీళ్ళ పరిస్థితులు బట్టి వీళ్ళ ఆలోచనలు బట్టి మార్చుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట. దాదాపు పదేళ్ళు అయిపోయింది రాష్ట్రం విడిపోయి. సరైన రాజధాని లేక ఎంతోమంది ఉపాధి కోల్పోతున్నారు. ఒక రాజధాని అనేది ఉంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ చేస్తే శ్మశానంగా మారుతుంది. అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు, దాన్ని శ్మశానంగా భావించాము అందుకనే అంటున్నారు ఇది అమరావతిని. అవును, గత ఐదేళ్ళు టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆ ఐకానిక్ టవర్స్ ఫౌండేషన్ వేసింది, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్, ఇంకా చాలా నిర్మాణాలు జరిగాయి అక్కడ. వాటన్నిటిని ఏ ఒక్కదాన్ని పట్టించుకోకుండా పూర్తిగా వదిలేయటం జరిగింది ఐదేళ్ల పాటు. మాకే సంబంధం లేదు, గత ప్రభుత్వం ఆ పనులు మొదలుపెట్టింది, మాకు ఎటువంటి సంబంధం లేదు, మా ప్రభుత్వం ఆ పనులు ముందుకు తీసుకెళ్తాం, మాది సపరేట్ రహదారి, ఆ దారిలోనే మేము వెళ్తాం, మూడు రాజధానులే మాకు కావాలి, మొత్తం రాష్ట్రం అంతా రాజధానులు పెట్టుకుంటాం అన్నట్టు మాట్లాడేవారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో అమరావతిని రాజధానిగా పెట్టాలి అనుకుంటున్నాం అని చెప్పి గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ముందు చర్చికి మాట్లాడమని పిలిస్తే ఏం మాట్లాడారు? ముప్పై వేలు నలభై వేల ఎకరాలు ఉంటే రాజధాని ఎక్కడ పెట్టుకున్నా నాకు ఓకే అన్నట్టు సమాధానం ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వద్దొద్దు, ఇక్కడ కుదరదు, వైజాగ్ వెళ్ళిపోతాం మనం, తట్టాబుట్టా సర్దుకుంది, ఆల్రెడీ అక్కడ డెవలప్ అయిపోయింది, IT కంపెనీలు అన్నీ తీసుకొచ్చేస్తాను, వైజాగ్ని లండన్గా మార్చేస్తాను అనే భ్రమలోకి ప్రజలను తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేలుకున్నారు కాబట్టి ఆ మబ్బులోకి వెళ్ళలేదు, గట్టిగా ముట్టుకెళ్ళేశారు పదకొండు సీట్లతో. ఇప్పటికైనా మారి వాళ్ళు తీసుకున్న అమరావతి రాజధానిని మేము ఏకీభవిస్తున్నాం అని చెప్పి ముందుకెళ్తే కాస్తో కోస్తో జనం యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళని. అంతేగాని మా మధ్యలో మెదిలినప్పుడల్లా రాజధాని మార్చుకుంటూ వెళ్ళిపోతాం, కాలం బట్టి రాజధాని మార్చుకోవాలి అన్నట్టు మాట్లాడితే కనుక మళ్ళీ ఆ పదకొండు సీట్లు కూడా రావు ఈ పట్టు.